గోవిందాయనం శాశ్వతేనం ప్రభవేనం శేషాచలం దేవాయ నమః. కేశవాయ సంజ్ఞానపంజరాయణం శ్రీవత్సవక్షేణం సర్వేశాయ గోపాలాయనం పురుషోత్తమాయ నమః. గోపీశ్వరం ప్రంజనేశయనం వైకుంఠపడేనం ధ్యాయనం సుధాతనవేనం యాదవేంద్రణం నిత్య యవ్వనుతేనం చతుర్వేదాత్మికాయనం విష్ణవేన మచ్చురాయణం పద్మినే ప్రియాయణం ధరాపడేనం సురపడేమా నిర్వికల్పాయనం నిష్కలంకాయ నమో నిరంతకాయ నమః నిరంజనాయ నమః నిరాభాషాయనం నిత్యతృప్తం నిరవద్రాయణం నిర్గుణాయనం గంగాధరాయణం సారంగపాణి మందాకినేనం నిరస్తాయనం వరప్రావేగాత్ ప్రేణం దీనబంధవే నమః.
నిష్కలంకాయ నమః.
ఆర్తలోకభయప్రాయణం ఆకాశరాజవరదాయనం యోగహృత్పద్మంద్రాయణం దామోదరాయణం జగత్పలాయనం పాపాగ్నేయం భక్తవత్సలాయ నమః.
విక్రమాయణం శిశుమారాయణం
త్రివిక్రమాయణం శింశుమారాయణం యథా మకుటశోభితాయనం శంఖమార్జునసకర
శంఖమార్జునశకర కింకినార్జనదుశీలామేఘస్య జగత్ప్రియాయనం జగత్వ్యాపనేనం జగత్కర్తేనం జగత్పక్షిణేనం జగత్పరేణం సిద్ధిదార్థప్రదాయకాయనం రాజారాయణం దేవకీనందనాయనం పంజామృతాఢ్యేనం పీతాంబరధరాయణం భాజమారుణేనం మృగహస్తమస్తకాయనం విశ్వారుణేనం ఖడ్గధారిణేనం ధనార్జనమస్తకాయనం కస్తూరీ జగజ్వాలాయనం
జగత్పరేణం విష్ణువేయం రాజాయనం దేవకీనందనాయనం రూపాఖ్యేనం ప్రవాదేనం జగత్స్తమస్తగాయనం వస్వారుణేన గదారిణేనందనామస్తగాయనం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రేయస్ర కస్తూరి
వాసనాభాజోరే
శ్రేయస్య కిరణాదాయ దేవరాజాయ మంగళం. కమలాకృతకస్తూరి యుక్తవాంగిరవక్షరే యాదవాద్రినివాసాయ సంపత్ప్రదాయ మంగళం.
గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద.
మంగళాశాసనపరేర్మధాచార్య
గోత్రస్య శ్రీనివాసదేవస్య రమ్యనాగకుమారదేశ్య రమాసత్య శ్రీనాగ సాయి దేవస్య రమేశ్వరి సాయి దేవస్య తరుణ్య రంతాటకస్య మిర్యాల కార్తికేయస్య వెంకటేశ్య రంతాటకస్య వెంకటేశ్య నాగేశ్య. మా పూజ చేయించుకుని వెళ్ళిపోయేదాకా కొత్త వాళ్ళు రాకండి, దగ్గరికి దూరంగా ఉండాలండి, దయచేసి దూరం ఉండాలి. వీళ్ళ శ్రీకాంతాయ కళ్యాణాయ ధీర్జినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీతటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కావిరార్థప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. జై శ్రీమన్నారాయణ. మన భద్రాచల క్షేత్రంలో సీతారాం నగర్ కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో మరి ప్రతిష్ట గావించుకొని రెండో శనివారం వస్తుంది. ఈ రెండో శనివారం సందర్భంగా ఉదయం 6 గంటల నుంచే భక్తులు స్వామివారి దర్శనం పోయి స్వామి వేచి చూస్తూ మరి స్వామివారికి మరి అర్చనాదులు లోపల ఆరాధనలు అర్చన నివేదన కావాలి కదా. ఆ విధంగా 7 గంటల నుంచి భక్తులందరికీ కూడా వచ్చిన వారందరికీ కూడా అష్టోత్తర శతనామావళి చేస్తూ దర్శన భాగ్యాన్ని కలిగించడం జరిగింది. మరి భక్తులు కూడా పెద్ద సంఖ్యలో విచ్చేసి మరి స్వామివారి కొత్త ఆలయంలో నెలకొన్నారు. మరి స్వామివారిని దర్శించుకుందామని చెప్పని అధిక సంఖ్యలో భక్తులు వీచేస్తున్నారు. మరి మీ అందరికీ తెలిసిందే, ప్రతి వారం కూడా చెప్పుకున్నాం, గత 50 సంవత్సరాలుగా మన చేతుల మీదుగా పూజలు అందుకుని కొంగు బంగారంగా వెలిసినటువంటి స్వామి కోనేటి రాయుడు మరి కొత్త ఆలయంలో వెలిచారు. భక్తులందరూ కూడా ఎంతోమంది తమ వంతుగా ధన సహాయాన్ని అందిస్తూ అడిగినదల్లా లేదనకుండా కాదనకుండా ఇస్తూ 7 నెలల్లోపనే మన ఆలయాన్ని పూర్తి చేసుకొని మన ప్రతిష్టా కార్యక్రమం కూడా 9 నెలలతోటి ప్రతిష్టా కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకున్నాము. ఇదంతా భక్తులు అందించినటువంటి సహాయ సహకారాలు, ఆర్థిక పరంగా కానీ సేవ కూడా డబ్బులు ఇస్తే సరిపోదు కదా. మరి స్వామివారికి కావాల్సినటువంటి సమయం లోపల మనుషులు దగ్గరగా ఉండి చేయించడం, పని చేయించే విధానం కూడా ఉండాలి. అలా కూడా భక్తులు ఎంతోమంది దగ్గరగా ఉండి జరిగేటువంటి కార్యక్రమం లోపల అవకతవకలు జరగకుండా బాధ్యతగా నిర్వహిస్తూ ఇంత దూరం తీసుకొచ్చారు. మరి ఈ మీడియా ద్వారా భక్తులందరికీ కూడా ధన సహాయాన్ని, మరి శ్రమదానాన్ని కూడా అందించినటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఎందరో భక్తులు, ఎంతెంతో మంది భక్తులు కూడా సహాయాన్ని అందించారు. అదేవిధంగా ఇంకొక వారం తర్వాత, ఎందుకంటే భక్తులు అధికంగా వస్తున్నారు, కూర్చొని మనందరం సమీక్షించుకొని స్వామివారికి ఏ రోజున ఏ కార్యక్రమం చేయాలి, ఏ రోజున ఏ సేవ చేసుకోవాలి అన్న నిర్ణయాన్ని కమిటీతోటి చర్చించుకొని మీ అందరికి కూడా అతి త్వరలో పటే ఈ కార్యక్రమాల వివరాన్ని తెలియపరుస్తాము. గతంలో మనకు పాత ఆలయం ఉండగా ప్రతి నెల రెండో శనివారం రోజున స్వామివారి కళ్యాణం జరిపించుకోవడం, శ్రావణ మాసంలో శనివారాలు చేయించుకోవడం ఇలా జరుగుతుంది. అదే క్రమాన్ని కూడా మనం ప్రతి నెల రెండో శనివారాన్ని కళ్యాణము, మరి కొత్తగా రాములవారి విగ్రహాలు కూడా వచ్చాయి. మరి పునర్వసు నక్షత్రం స్వామివారి, ఆ పునర్వసు నక్షత్రం రోజు కూడా రాములవారి కళ్యాణం కూడా జరిపించాలని సంకల్పిస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మీ అందరికీ కూడా త్వరలో తెలియపరుస్తాము. భక్తులందరూ ఎంతోమంది స్వామివారి దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు. ఇంకా రావాలి, ఇంకా రావాలి. మీరు అందించేటువంటి అభిమానాన్ని, ఆదరణను కూడా మేము అందుకోవాలి. స్వామివారు కూడా మీ అందరినీ కూడా చల్లగా ఉండాలని, పిల్లాపాపలతోటి వ్యాపార అభివృద్ధి జరగాలని చెప్పి కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.